నమస్తే. ఆదివారం మహాశివరాత్రి కదా. మహాశివరాత్రి రోజు అభిషేకానికి మనకి కావాల్సిన ముఖ్య పదార్థాలు ఏంటంటో చూద్దాం. ముఖ్యంగా కొబ్బరికాయ బదులు కొబ్బరి బొండం తీసుకోండి. అది లేత బొండం, బరువుగా ఉంటే నీరు ఎక్కువ ఉండి బాగుంటుంది, అభిషేకం చేయడానికి బాగుంటుంది అన్నమాట. అలాంటి లేత బొండం ఎంపిక చేసుకోండి. అలాగే ఆవు పాలు లీటర్ కానీ అర లీటర్ కానీ అవకాశం బట్టి తీసుకోండి. అలాగే ఆవు పాలు కాగబెట్టి చల్లారాక తోడు పోసిన ఆవు పాలు పెరుగు తీసుకోండి. లేదు మార్కెట్లో మీకు ఆవు పాలు పెరుగు దొరికితే ఆ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. అలాగే పంచదార, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి మనం సీసాలో వేసి తీసుకెళ్ళాలి ఇలాగనమాట. ఈ బాటిల్లో ఆవు నెయ్యి నేను గిన్నెలో వేసుకున్నాను. అలాగే తేనె, తేనె కూడా మనకి కావాల్సిన సైజులన్నీ మనకి అన్నీ మార్కెట్లో దొరుకుతాయి కదా. పూజా సామాగ్రి అమ్మే చోట మనకి ఎంత కావాలో, ఎంత క్వాంటిటీలో కావాలో తెచ్చుకోవచ్చు. అలాగే విభూది ప్యాకెట్ తప్పనిసరిగా తీసుకోవాలి, చందనం కూడాను. ఇవన్నీ మనకు చాలా ముఖ్యమైనవి అభిషేకానికి. అలాగే పళ్ళు, మనకిప్పుడు మార్కెట్లో కమలా పళ్ళు బాగా దొరుకుతున్నాయి, నల్ల ద్రాక్ష బాగా దొరుకుతున్నాయి, ఇంకా పళ్ళు చాలా దొరుకుతున్నాయి. మనకు అవకాశం ఉన్న పళ్ళు తీసుకొచ్చి మనం పళ్ళ రసాలు ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్తే అభిషేకానికి చాలా మంచిది. నేను కమలాలు నల్ల ద్రాక్ష తీసుకున్నాను. కమలా పండు ఇలాగ మధ్య కట్ చేసి మనం ఇలాగా పళ్ళ రసం తీసేసుకున్నా కానీ, లేదు అంటే జ్యూసర్లో వేసుకున్నా, మిక్సీలో వేసేసుకున్నా, మిక్సీలో కానీ జ్యూసర్లో కానీ తొనలు చేసి వేసుకొని మనం జ్యూస్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా జ్యూస్ చేసి తీసిన తర్వాత నలకలు ఉండకూడదు, వడపోసేసుకోవాలి. వడపోసుకున్న తర్వాత మనం ఒక పాలిథిన్ కవర్లో వేసేసి దారంతో ముడి వేసేస్తే లీక్ అవ్వకుండా దారంతో గట్టిగా ముడి వేసేసి తీసుకెళ్ళొచ్చు. లేదు అంటే మన దగ్గర కొత్తగా వాడలేని సీసాలు ఉంటే ఆ సీసాల్లోని ఈ పళ్ళ రసాలు వేసి తీసుకెళ్ళొచ్చు. పళ్ళ రసాలు మనం అప్పటికప్పుడు గుడికి వెళ్ళేటప్పుడే చేసి తీసుకెళ్ళాలి. నేను ఇప్పుడు ఈ కమలా రసం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
అలాగే మనకి ఏ పళ్ళు అందుబాటులో ఉంటే ఆ పళ్ళు మనం రసం గుడికి వెళ్ళేటప్పుడే రసాలు తీసి ఒక బాటిల్లో కానీ కవర్లో కానీ వేసి తీసుకెళ్ళొచ్చు. అలాగే నల్ల ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను నేను. ఈ నల్ల ద్రాక్ష పళ్ళు శుభ్రంగా కడిగేసి కొద్దిగా నీరు పోసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఫిల్టర్ చేసేస్తున్నాను. ఇలాగా ఫిల్టర్ చేసేసుకొని ఈ ద్రాక్ష రసం కూడా మనం కవర్లో కానీ సీసాలో కానీ వేసుకొని గుడికి తీసుకెళ్దాం. అలాగే నేను ఇది ఇప్పుడు ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం నీరు వేసి చేస్తే చక్కగా ఎంత బాగా వచ్చిందో రసం. ఇప్పుడు ఇది నేను ఒక గ్లాస్లో పోసేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి అవకాశం ఉన్న పళ్ళ రసాలన్నీ తయారు చేసుకొని మీరు గుడికి అభిషేకానికి తీసుకెళ్ళొచ్చు. ముఖ్యంగా అభిషేకానికి కావాల్సినవి కొబ్బరి బొండం, ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యి, తేనె, విభూది, చందనం, ఇవన్నమాట ముఖ్యమైనవి. అలాగే వీటితో పాటు తాంబూలం, పళ్ళు, బిల్వపత్రం ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మనం ఈ శివరాత్రి రోజు గుడిలో అభిషేకం చేసు చేయించుకొని శివుని ఆశీర్వాదాలు అందరూ పొందుదాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.